Kisanwala రైతులందరికీ నమస్కారం. మన మోడల్ ఫామ్లో సాగు చేసే tomato పంట యాజమాన్యంలో భాగంగా ముందు వీడియోలో మనం tomato వివిధ దశల్లో ఆశించే పురుగుల గురించి తెలుసుకున్నాం. ఈరోజు tomato పంటలో వివిధ దశల్లో ఆశించే తెగుళ్ళు మరియు వాటి నివారణ గురించి తెలుసుకుందాం. tomato నారు నాటిన 10 రోజుల్లో నర్సరీ మరియు ప్రధాన పొలంలో తొలి దశల్లో నారుకుళ్ళు సోకి మొక్కలు చనిపోవడం మనం గమనిస్తూ ఉంటాం. దీనికి గాను tata blitox 500 గ్రాములు లేదా ridimol gold 500 గ్రాముల్ని మొదళ్ళ దగ్గర పిచికారీ చేసుకోవాలి. తరువాత దశల్లో మనం ఆకుమచ్చ తెగుళ్ళను గమనిస్తూ ఉంటాం. దీనికి గాను ఇండోఫిల్ M45 లేదా టాటా ర్యాలిస్ M45 500 గ్రాములు లేదా syngenta kavach 250 గ్రాములను పిచికారీ చేసుకోవాలి. మరియు 30 నుండి 40 రోజుల దశలో బ్యాక్టీరియా ద్వారా కూడా మనం ఆకుమచ్చలను గమనించవచ్చు. వీటిని మనం నివారించకపోతే ఈ మచ్చలు కాయల మీదకు వ్యాప్తి చెందుతాయి. వీటిని నివారించడానికి గాను streptocylene 200 ppm మరియు tata blitox 500 గ్రాములను 200 లీటర్ల నీటిలో కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. ఇదే సమయంలో ఎండు తెగుళ్ళను గమనించినట్లయితే కోపరాక్సీ క్లోరైడ్ కలిగి ఉన్న బ్లిటాక్స్ను 600 గ్రాములను మొదళ్ళ దగ్గర పిచికారీ చేసుకోవాలి. అంతేకాకుండా tomato పంటలో తొలి దశ నుండి చివరి దశల వరకు మనం ఎర్లీ బ్లైట్ ఆకుమాడు తెగుళ్ళను మరియు పంట తర్వాత దశల్లో లేట్ బ్లైట్ ఆకుమాడు తెగుళ్ళను గమనిస్తూ ఉంటాం. దీనికి గాను custodia 250 ml లేదా nativo 100 గ్రాములు లేదా కవచ్ 250 గ్రాములు లేదా cabrio top 400 గ్రాములు ఒక ఎకరాకు గాను ఉపయోగించాలి. తద్వారా దీన్ని నివారించవచ్చు. వీటితో పాటు మనం టొమాటోలో కాయకుళ్ళు తెగుళ్ళను గమనిస్తూ ఉంటాం. దీన్ని చూసుకున్నట్లయితే మొదటిగా మచ్చ నీళ్లతో మరియు పసుపు గోధుమ రంగులో కనిపిస్తుంది మరియు అది పూర్తిగా పండ్లంతా వ్యాపించి నాశనం చేస్తుంది. ఇది ముఖ్యంగా కాల్షియం ధాతు లోపం వలన మనం గమనిస్తూ ఉంటాం. కావున దీని నివారణకు గాను కాల్షియం సల్ఫేట్ జిప్సం 500 కిలోలను ఒక ఎకరా పొలానికి వేసుకోవాలి. చూసారు కదండి, ఇది ఈరోజు వీడియో. తరువాత వీడియోలో tomato యాజమాన్యంలో ఇతర వివరాలను తెలుసుకుందాం. టొమాటోకు సంబంధించి మరింత సమాచారానికి, సాగు పద్ధతులను తెలుసుకోవడానికి మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే Kisanwala యాప్ని ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి. చురుకైన రైతుకి కుదురైన తోడు Kisanwala.
మునుపటి వీడియోలు చూడటానికి డిస్క్రిప్షన్లో ఉన్న లింక్పై క్లిక్ చేయండి.